ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు PDSU నారాయణపేట జిల్లా అధ్యక్షులు ఎస్ సాయి కుమార్.
PDSU నారాయణపేట జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నారాయణపేట జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దీన్ని పర్యవేక్షించడంలో ఉన్నత అధికారుల, విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ సరిగా లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అట్లాగే ప్రభుత్వ విద్యను పూర గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఉన్నత అధికారుల పర్యవేక్షణ సరిగా లేకపోవడం వల్ల ఈరోజు వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ భ్రష్టు పట్టి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ అంతా కూడా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి, వాళ్ళకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. కాబట్టి ఫీజుల నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా తెలంగాణ రాష్ట్రం అమలు చేయాలి. అట్లాగే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తదితర డిమాండ్లతో డిఈఓ గారికి ఈరోజు PDSU ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిఈఓ గారు కూడా జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ మీద సుదీర్ఘంగా వాళ్ళ పర్యవేక్షణ ఉండాలి, ప్రభుత్వ ప- వ్యవస్థ బలోపేతం కోసం వాళ్ళ కృషి ఉండాలి. దృష్టిలో పెట్టుకొని అధికారుల నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్యంతో ముందుకు కొనసాగితే PDSU ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా ఆ, డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయాలని, ప్రభుత్వ విద్యాసంస్థలను బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తూ PDSU నారాయణపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారికి వినతిపత్రం ఇచ్చారు. కార్యక్రమంలో PDSU జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్, నాయకులు వైశాలి, కృష్ణ, నవ్యశ్రీ, శిరీష, దత్తు, దాసు, సంతోష్, సంజయ్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.